అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకంటే వల్లభనేని వంశీ గారిని అక్రమ అరెస్ట్ చేశారని చెప్పి. మరి ఇది అక్రమ అరెస్టా సక్రమ అరెస్టా అనేది ముందు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే రాజకీయ జన్మనిచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని తగలబెట్టారు తగలబెట్టారు తగలబెట్టించారు. ఇంకొకటి, ఎవరైతే తెలుగుదేశం పార్టీలో మీరు పోటీ చేసినప్పుడు, మీరు అంటే వంశీమోహన్ గారు పోటీ చేసినప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతో కష్టపడి గెలిపించినటువంటి వాళ్ళందరినీ కూడా అక్రమ కేసులు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద పెట్టి వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేసినటువంటి వంశీ గారిని అరెస్ట్ చేయటం తప్ప అని అడుగుతా ఉన్నాం. ఈ రోజున రాజకీయ జన్మనిచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీసుని తగలబెట్టి భూస్థాపితం చేస్తానని చెప్పి మరి మాట్లాడటం జరిగింది. అలాగే కీర్తిశేషులు అన్న నందమూరి తారక రామారావు పెట్టిన తెలుగుదేశం పార్టీ ఇది. ఆ పార్టీలో నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజున ఈ స్థాయికి వచ్చినటువంటి వంశీ, ఆ రోజున నందమూరి తారక రామారావు గారి కూతుర్ని నువ్వు ఏ విధంగా మరి ఆ రోజున అన్నావు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలందరూ కూడా మరి చీకొట్టిన పరిస్థితి. ఆ రోజున సభ్య సమాజం కూడా తలదించుకుంది ఆ రోజు నువ్వు మాట్లాడింది. ఆ రోజున chandrababunaidu గారిని మీరందరూ కూడా అవహేళన చేస్తూ ఉంటే మరి నిండు శాసనసభలో తెలుగుదేశం పార్టీ నాయకుడు, మరి ఎంతో సీనియర్ నాయకుడైనటువంటి chandrababunaidu గారుని ఆ రోజున కంట తడిపెట్టించినటువంటి వాడు ఈ వంశీమోహన్ అని చెప్పి చెప్తా ఉన్నాం. వారిని అక్రమ అరెస్టా సక్రమ అరెస్టా అనేది ఈ తెలుగు ప్రజలందరూ కూడా మరి గుర్తెరగాలి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఎప్పుడూ మరి గవర్నమెంట్ వచ్చిన వారం రోజుల లోపునే వంశీని అరెస్ట్ చేయలేదని చెప్పి అందరూ కూడా ఉడికిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి ఈ రోజున పాపం పండింది, వాడు జైలుకి వెళ్ళాడు, ఇదంతా జరిగింది. ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఓకే లబో దీపం అంటాం మరి భావ్యం కదని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్తా ఉన్నాం.